తండా గుగ్గులోత్ వీరన్న. పురుగు పోయింది, ముడత పోయింది, మంచిగా తేటగా ఉంది. గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది మంచిగా.
ఎట్లా పని చేసిందండి?
బాగానే పనిచేసింది మంచిగానే.
ఎగురేమైనా చిట్టాకులు వచ్చినాయా, పెద్ద ఆకులు వచ్చినాయా ఏమైనా?
ఏ మంచిగా ఉన్నాయి ఆకులు,
ఆకులు మంచిగానే వచ్చినాయి. ఈ బుట్టాకరములో వచ్చిందా సార్ మరి తోట?
బుట్ట బుట్ట వాళ్ళగానే వస్తుంది మంచిగా తేటగా.
కింద నుంచి కింద నుంచి పంగలు బాగానే వచ్చినాయి.
పంగలు మంచిగా వస్తున్నాయి పంగలు.
అందరు రైతులు కొట్టొచ్చా అండి? పురుగు పోయింది, ముడత పోయింది,
ముడత పోయింది, పురుగు పోయింది, మంచిగా ఆకు మెత్తగా వస్తుంది, మంచిగా ఉంది,
గుబురుగా వస్తున్నాయి.
గుబురు గుబురుగా ఉన్నది.
వర్షం పడిపో పడపోయి ఉంటే ఎలా ఉండేది సార్ మరి మీ తోట ఈ మందు కొట్టిన తర్వాత?
తోట కమ్ముకొని అయిపో కమ్ము మంచిగా.
తోట కమ్ముకును కానీ వర్ష అధిక.
వర్షంతోనే అంతా పెడుసు పెడుసు వస్తుంది. ఇప్పుడు పండాకు వచ్చింది, కొట్టి ఇప్పుడు పది రోజులు అవుతుంది.
ఎన్ని రోజులు అయిందండి కొట్టి? పది రోజులు అవుతుంది. వర్షం ఐదు రోజుల నుంచి వర్షం వర్షం పడుతూనే.
వర్షమే కొట్టిన తెల్లారి నుంచి వర్షమే తగిలింది ఇక.
అయినా బాగా బాగానే పనిచేసిందా మరి?
మంచిగానే పనిచేసింది మందు.
ఇప్పటికి ఏమైనా కొట్టారా మరి మీరు ఇంకా?
మళ్ళా కొట్టలే, మళ్ళా కొట్టాలి ఇక రేపటి నుంచి. రేపు
అందరు రైతులు కొట్టొచ్చా అండి?
అందరు రైతులు కొట్టవచ్చు దీనికి, మంచిగా పనిచేస్తుంది మందు.
మంచిగా పనిచేస్తుంది. సరే సార్.